దొంగ దెయ్యం దోస్తీ. అనగనగా ఒక ఊళ్ళో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు నిత్యం దైవచింతనలో ఉంటూ తన పనేదో తాను చూసుకుంటూ జీవనం కొనసాగించేవాడు. ఆ బ్రాహ్మణుడంటే అత్యంత గౌరవం కలిగిన ఒక ఆసామి రెండు లేగదూడలను కానుకగా ఇచ్చాడు. ఆ లేగదూడలను చూసి ఎంతో ముచ్చటపడిన బ్రాహ్మణుడు వాటిని ప్రాణంగా చూసుకునేవాడు. అక్కడా ఇక్కడా అడిగి వాటికి మేత తెచ్చి ఎంతో ప్రేమగా సాకేవాడు. కొద్ది రోజులకే అవి పెరిగి పెద్దవి కూడా అయ్యాయి. ఒకనాడు ఒక దొంగ బ్రాహ్మణుడి దగ్గర ఉన్న ఆవులను చూసి ఆశపడి ఎలాగైనా వాటిని తనవి చేసుకోవాలని నిశ్చయించుకున్నాడు.
ఆహా, జంట ఆవులు! వీటిని తీసుకుని వెళ్ళి పట్నంలో అమ్మితే నా పంట పండినట్టే. వీటిని బంధించాలంటే ముందు నా దగ్గర ఒక తాడు ఉండాలిగా.
వెంటనే బజారుకు వెళ్లి ఒక పలుపుతాడు కొన్నాడు. ఆ రాత్రికే అంతా నిద్రించిన తర్వాత నెమ్మదిగా పలుపుతాడు తీసుకుని బ్రాహ్మణుడి ఇంటివైపు బయలుదేరాడు ఆ దొంగ. దారిలో ఆ దొంగకి ఉన్నట్టుండి
ఆగరా ఆగు.
అని హోంకరిస్తూ భయంకరంగా ఓ శబ్దం వినిపించింది. దొంగ ఎక్కడి వాడక్కడ నిలబడిపోయి వణుకుతూ అతి కష్టమీద
ఏ, ఎవరు నువ్వు?
అన్నాడు అటు ఇటు వెతుక్కుంటూ. గాల్లోంచి దెయ్యం ప్రత్యక్షం అయింది.
నేను ఒక దెయ్యాన్ని, మరి నీవెవరో కూడా చెప్పు.
నేను ఒక దొంగని.
ఇంత అర్ధరాత్రి దెయ్యాలు తిరిగే వేళ నీకేం పని?
ఇవాళే ఒక బ్రాహ్మణుడి ఇంట్లో చాలా అందంగా చాలా బలంగా ఉన్న రెండు ఆవులను చూశాను. వాటిని దొంగిలిద్దామని వెళుతున్నాను.
దొంగ మాటలపై దెయ్యానికి నమ్మకం కుదిరింది.
ఓహో అలాగా, సరే అయితే పద, నేను కూడా నీతో వస్తాను. నాకు బాగా ఆకలిగా ఉంది. నేను ఆ బ్రాహ్మణ్ణి తిని నా ఆకలిని తీర్చుకుంటాను. నీవు అతగాడి ఆవులను దొంగలించుకుపో.
ఇద్దరూ కూడబలుక్కుని బ్రాహ్మణుడి ఇంటికి బయలుదేరారు. అక్కడికి చేరుకుని చాటుగా నక్కి కిటికీలోంచి లోనికి చూశారు. బ్రాహ్మణుడు గాఢ నిద్రలో ఉండడం గమనించి మరింకా ఆకలి తట్టుకోలేని దెయ్యం బ్రాహ్మణుణ్ణి తినడానికి వెళ్లబోతుండగా దొంగ ఇలా అన్నాడు.
కొంచెం ఆగు, నువ్వు తినబోయేలోగా బ్రాహ్మణుడికి మెలకువ వచ్చి కేకలు వేశాడంటే నేను ఆవులను తీసుకెళ్లలేను. అప్పుడు నాకు నష్టం కదా. అందుచేత నేను ఆవులను తీసుకుని వెళ్ళాక నువ్వు నీ ఆకలి తీర్చుకో.
అదెలా కుదురుతుంది? నువ్వు ముందు ఆవులను తీసుకెళ్లేటప్పుడు అవి అరిచాయంటే బ్రాహ్మణుడు లేచేస్తాడు. అప్పుడు నేను అతన్ని తినలేను. నాకు అసలే చాలా ఆకలిగా ఉంది కనుక ముందు నేను ఆకలి తీర్చుకున్నాకే నువ్వు ఆవులను తీసుకెళ్ళాలి, అంతే.
అన్నది దెయ్యం కోపంగా. అలా ఇద్దరూ తమ సమస్యకి పరిష్కారం ఆలోచించకుండా నేను ముందంటే నేను ముందని పోట్లాడుకోవడం మొదలుపెట్టారు.
వాళ్ళ అరుపులు విని బ్రాహ్మణుడికి మెలకువ వచ్చింది. దొంగని దెయ్యాన్ని చూసిన బ్రాహ్మణుడికి తానెంత ప్రమాదంలో ఉన్నాడో అర్థమైంది. వారి బారి నుంచి ఎలా బయటపడాలా అని ఆలోచించాడు. ముందుగా తన ఇష్టదైవాన్ని ప్రార్థించడం మొదలుపెట్టాడు. దాంతో దైవశక్తికి భయపడిన దెయ్యం అక్కడి నుండి పలాయనం చిత్తగించింది. ఆ వెంటనే ఒక పెద్ద కర్ర తీసుకుని దొంగని చితకబాదడం మొదలుపెట్టాడు. దొంగ లబోదిబోమని అరుచుకుంటూ అక్కడి నుండి పరుగులు తీశాడు. అలా సమయానికి కలిసి వచ్చిన అవకాశం ఉపయోగించుకోవడంతో బ్రాహ్మణుడి ప్రాణాలు నిలిచాయి, ఆవులు మిగిలాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, బ్రాహ్మణుడు దెయ్యానికి తన బుద్ధితోనూ దొంగకు తన బలంతోనూ సమాధానం చెప్పినట్టు ఆపద సమయంలో ప్రతి ఒక్కరికి బుద్ధి బలం చాలా అవసరం.
కొంగ దొంగ జపం. ఒక అడవిలో చిన్న చెరువు ఉండేది. అందులో రకరకాల చేపలు, ఒక ఎండ్రకాయ కలిసిమెలిసి జీవిస్తూ ఉండేవి. అయితే వీటితో స్నేహం చేయాలని ఒక ముసలి కొంగ ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉండేది. చేపలు చేపలు, మిమ్మల్ని చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది, నన్ను కూడా మీతో స్నేహం చేయనివ్వరు అని అడిగింది కొంగ. అమ్మో, నీతో స్నేహమే? మీ కొంగలకు మా జాతి వారు ఇప్పటికే చాలా మంది ఆహారమైపోయారు, వద్దు వద్దు అంది ఓ చేప. మీకు తెలియనట్టుంది, నేను ప్రాణులను చంపి తినకూడదని ఒట్టు పెట్టుకున్నాను. ఆకులు అలములు మాత్రమే తింటున్నాను. అందుకే చూసారా ఎంత చిక్కిపోయానో అంటూ నీరసం నటించింది కొంగ. ఏదేమైనా మేం నీతో స్నేహం చేయం, నీది మాది బద్ధ శత్రువుల జాతి అంది మరో చేప. సరేలే, నాకు మీతో స్నేహం చేసే అదృష్టం లేదనుకుంటాను. వచ్చే జన్మలోనైనా నన్ను చేపలా పుట్టించమని ఆ దేవుణ్ణి వేడుకుంటాను అంటూ బాధపడుతూ నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. ఇలా కొంతకాలం గడిచింది. ఒకరోజు కొంగ చెరువు మధ్యలో ఒంటి కాలిపై నిలబడి జపం చేయసాగింది. ఏంటి, మాతో స్నేహం కోసం జపం చేస్తున్నావా అని ఒక చేప అనగానే, అవునవును, కొంగ జపం దొంగ జపం అంటూ మిగిలిన చేపలు నవ్వాయి. నవ్వండి నవ్వండి, నేనేం బాధపడను, కానీ నా ఈ జపం మిత్రులైన మీకోసమే అని తెలుసుంటే చాలు అంది కొంగ. మరో పక్షం రోజుల్లో ఎండల దాటికి ఈ చెరువు ఎండిపోతుందట. నిన్ననే ఆకాశవాణి నాతో చెప్పింది. ఆ తరువాత మీ పరిస్థితి తలుచుకోగానే రాత్రి నుంచి ముద్ద దిగడం లేదు అంది కొంగ ఒంటి కన్నుతో జపం చేస్తూ. ఆ మాట వినగానే వాటిపై ప్రాణాలు పైనే పోయాయి. ఇప్పుడేం చేయాలా అని అన్ని చేపలు ఆలోచనలో పడ్డాయి. మీరు వింటానంటే ఓ ఉపాయం చెబుతాను అంది కొంగ. చెప్పు చెప్పు, వెంటనే చెప్పు అన్నాయి చేపలు. దగ్గరలో మరో పెద్ద చెరువు ఉంది. అది అన్ని కాలాల్లోనూ నీటితో నిండి ఉంటుంది.
రకరకాల ప్రాణులతో నిత్యం కలకల్లాడుతూ ఉంటుంది. అక్కడికి వెళ్ళడం మంచిదని నా అభిప్రాయం. నీవు చెప్పింది బాగానే ఉంది, కానీ మేమంతా అక్కడికి చేరడం ఎలా? సందేహం వెళ్ళబుచ్చింది ఎండ్రకాయ. అపాయం గురించి చెప్పిన దాన్ని ఉపాయం ఆలోచించకుండా ఉంటానా? మిమ్మల్ని అందరినీ ఒక్కొక్కరిగా తీసుకువెళ్ళి భద్రంగా ఆ చెరువులో వదిలేస్తాను, సరేనా? సరే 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 అన్నీ ముక్తకంఠంతో బదులిచ్చాయి. ఆ విధంగా మొదటి చేపను తన నోట కరుచుకుని ఎగిరిపోయింది కొంగ. అలా కొంత దూరం ప్రయాణించి ఓ గట్టుపై వాలి ఆ చేపను తినేసి దాని ఎముకల గూడుని పక్కన పడేసింది. ఇలా కొన్ని చేపలు దాని దుష్ట పన్నాగానికి బలైపోయాయి. ఆ రోజు ఎండ్రకాయ వంతు వచ్చింది. కొంగతో పాటుగా గాల్లో ఎగురుతూ, నీ వంటి మిత్రులు దొరకడం మా అదృష్టం అంది ఎండ్రకాయ. అవునవును, మీ వంటి బుద్ధిహీనులు దొరకడం నా అదృష్టం కూడా అని పగలబడి నవ్వసాగింది. కొంగ ప్రవర్తనలో మార్పును గ్రహించిన ఎండ్రకాయ తనను చెప్పిన చోటుకు కాకుండా ఎటో తీసుకువెళ్తున్నట్లు పసిగట్టింది. ఆ ప్రయాణంలో నేల మీద తన మిత్రుల అస్థిపంజరాలను చూసిన ఎండ్రకాయకు కొంగ తమను అందర్నీ నమ్మించి మోసం చేసిందని అర్థమైపోయింది. కోపంతో రగిలిపోతుంది. ఒక్కసారిగా కొంగ మెడను కొరికి చంపేస్తుంది. తర్వాత చెరువుకు చేరుకుని కొంగ చేసిన మోసం మిగిలిన చేపలకు చెబుతుంది. తమ మిత్రులు కొందరు దూరం కావడంతో అంతా బాధపడతారు. ఈ కథలో నీతి ఏమిటంటే, తీయని మాటల వెనుక ఏదో ఒక మోసం దాగి ఉంటుంది. జాగ్రత్తగా నడుచుకోవాలి.
ఒక రొట్టె రెండు పిల్లుల కథ. అనగనగా ఓ అడవిలో రెండు పిల్లులు ఉండేవి. అందులో ఒక దాని పేరు చింటూ అయితే మరొక దాని పేరు మింటూ. చింటూ మింటూలు ఎప్పుడూ కలిసిమెలిసి ఉండేవి. అవి రెండు రోజంతా తిరుగుతూ కావలసినంత ఆహారం సంపాదించుకుని సమానంగా పంచుకుని తినేవి. అయితే కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. వారం రోజులుగా వాటికి సరైన ఆహారమే దొరకలేదు. దాంతో చాలా ఆకలి మీద ఉన్నాయి. ఆహారం కోసం తిరగ్గా తిరగ్గా వాటికి ఒక రొట్టె కనిపించింది. ఆ రొట్టెను వేగంగా తీసుకుని చింటూ మింటూలు ఒక చెట్టు దగ్గరికి పరుగు తీశాయి. చెట్టు కిందకి చేరి అవి రెండు ఆ రొట్టె నాదంటే నాదంటూ దెబ్బలాడుకోవడం మొదలుపెట్టాయి. ఈ రొట్టెను ముందుగా నేను చూశాను కాబట్టి ఇది నాది అని చింటూ పిల్లి అంది. అమ్మా, దీనిని ముందుగా నేను ముట్టుకున్నాను కాబట్టి ఇది నాది అని మింటూ పిల్లి అంది. ఎంతసేపటికి వారి గొడవ తీరలేదు. రొట్టె నాదంటే నాదని హోరాహోరీగా గొడవ పడుతున్న ఆ పిల్లులను చెట్టు మీదున్న ఒక కోతి చూసింది. ఒక రొట్టె కోసం రెండు పిల్లులు భలే పోట్లాడుకుంటున్నాయే, ఈరోజు నేను కష్టపడకుండానే నాకు ఆహారం దొరికేలా ఉంది అనుకుని క్రిందికి దిగిన కోతి కొట్టుకుంటున్న పిల్లులను విడదీసింది. మిత్రులారా, ఇంత చిన్న విషయానికి ఎందుకు దెబ్బలాడుకుంటున్నారు? చెట్టు మీద ఒక్కదాన్నే కోతి కొమ్మచ్చి ఆడుకుంటూ ఖాళీగా ఉన్నాను. పిలిస్తే నేను వచ్చేదాన్నిగా. సరేలే, ముందు ఆ రొట్టె ఇలా ఇవ్వండి, మీ ఇద్దరికీ సమానంగా నేను పంచేస్తాను అని ఉచిత సలహా ఇచ్చింది. ఇద్దరూ కొట్టుకోవడం కంటే కోతి సహాయం తీసుకోవడం సరైందనుకున్నారు చింటూ మింటూలు. వెంటనే ఆ రొట్టెను కోతికి అందించాయి. కోతి ఆ రొట్టెని రెండుగా చేసింది. ఆనందంగా తమ తమ రొట్టె ముక్కలను పిల్లులు తీసుకోబోతుంటే, అయ్యో ఒక ముక్క పెద్దగా ఉందే అని కోతి ఆ పెద్దగా ఉన్న ముక్కను కొంచెం కొరికి తినేసింది. రెండో భాగాన్ని చూస్తూ, అరెరే ఇప్పుడు ఈ ముక్క పెద్దగా అయిపోయింది అని రెండో ముక్కలో కొంచెం తినేసింది. అలా రెండు సమాన భాగాలు చేస్తానంటూ గడుసరి కోతి కొంచెం కొంచెంగా రొట్టె మొత్తం తినేసింది. తర్వాత చటుక్కున చెట్టెక్కి కూర్చుంది. చింటూ మింటూ పిల్లులు ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోయాయి. మిత్రులారా, రొట్టె చాలా రుచిగా ఉంది. నా ఆకలి కూడా తీరిపోయింది. మళ్ళీ ఎప్పుడైనా పంపకాల్లో తేడాలు వస్తే దెబ్బలాడుకోకుండా నా దగ్గరికే రండి. ఇక దయచేయండి దయచేయండి అని వెక్కిరిచ్చింది. పాపం చింటూ మింటూలు తాము చేసిన తప్పేంటో తెలుసుకుని చాలా నిరాశగా వెనుదిరిగాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, అకారణంగా ఇద్దరు కొట్టుకుంటే అది మూడో వాడికి లభిస్తుంది.